మార్కెట్ లో most trending space silk tops తెచ్చేసానండి. వచ్చేసరికి ఎవరైనా మీటర్ కాస్ట్ కి టాప్ ఇస్తారా చెప్పండి. నేను వచ్చేసరికి ఓన్లీ మీటర్ కాస్ట్ కి ఫుల్ స్టిచ్ టాప్ ఇస్తానండి. ఇన్ని కూడా bundles size L X L double X L వచ్చేస్తాయండి ఇవన్నీ కూడా. ఇదిగో. ఇంకెన్ని బండిల్స్ వేస్తాం చెప్పండి, వేసే కొద్దీ వస్తూనే ఉంటాయి మన దగ్గర, తెలిసిందే కదా. ఇప్పుడు వచ్చేసరికి కొన్ని టాప్స్ చూద్దాం. ఇప్పుడు ఇదిగోండి, ఇది వచ్చేసరికి మీకు ఒక కలర్ ఓపెన్ చేస్తాను. ఎల్ ఎక్స్ఎల్ డబల్ ఎక్స్ఎల్ అండి సైజెస్ వచ్చేసరికి. స్పేస్ సిల్క్ టాప్ మీటర్ బయట వచ్చేసరికి two fifty to three hundred run అవుతుందండి.
Okay, full shining
మళ్ళీ మీరు మీటర్ ఒక మీటర్ టూ మీటర్స్ తీసుకొని మళ్ళీ మీరు వచ్చేసరికి స్టిచ్ చేయించుకోవాలంటే ఎంత అవుద్ది? ఎంత కావాలన్నా ఒక ఫైవ్ సిక్స్ హండ్రెడ్ అవుద్దా? ఇప్పుడు ఇప్పుడు ఓన్లీ జస్ట్ మన నూకాలో only just two seventy five rupees అండి.
అవుతుందండి. టూ సెవెంటీ ఫైవ్ కి స్పేస్ సిల్క్.
అవునండి, only just two seventy five rupees కి స్పేస్ సిల్క్. డబల్ ఎక్స్ఎల్ వచ్చేసరికి టూ నైన్టీ నైన్ పడుతుందండి. ఓన్లీ ఎక్స్ఎల్ అండ్ ఎల్ వచ్చేసరికి మీకు వచ్చేసరికి టూ సెవెంటీ ఫైవ్ రూపీస్ పడతాయి. మా షాప్ అడ్రస్ వచ్చేసరికి విజయవాడ వన్ టౌన్ శివాలయం స్ట్రీట్. ఈ స్పెషల్ ఆఫర్ వచ్చేసరికి టెన్ కే సబ్స్క్రైబర్స్ అయిన సందర్భంగా అండి. మీరు వచ్చేసరికి ఛానల్ ని ఫాలో అయిన వాళ్ళకి ఈ స్పెషల్ ఆఫర్ వస్తుంది. మనది వచ్చేసరికి హోల్సేల్ అండి.
Okay, thank you అండి.
మీరు ఛానల్ ని ఫాలో అయ్యి వచ్చి స్క్రీన్ షాట్ చూపిస్తే సింగిల్ అయినా ఇస్తాం వాళ్ళ కోసం.
ఓకే, డబల్ ఆఫర్ అయితే ఇస్తున్నారు, త్వరగా అయితే గ్రాప్ చేసేసుకోండి. Thank you.